Welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం అయితే అన్నదాతలకు ఒక డిజిటలైజ్డ్ ఐడి కార్డులను అయితే ప్రొవైడ్ చేయనున్నట్లుగా సమాచారము. ఆధార్ కార్డు తరహాలోనే ఈ కార్డులు కూడా ఉండనున్నాయి. అయితే ఇవి ఎందుకు ఇవ్వనున్నారు, దానివల్ల యూజ్ ఏంటిది అని చెప్పేసి అయితే ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. రైతులకైతే ఆధార్ కార్డు తరహాలోనే ఒక డిజిటలైజ్డ్ ఐడి కార్డులను అయితే ప్రొవైడ్ చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. వ్యవసాయ రంగాన్ని డిజిటలైజ్ వైపు మళ్లించడంలో భాగంగానే ఈ ఐడి కార్డులను అయితే అన్నదాతలకు జారీ చేయనున్నట్లుగా సమాచారము. అక్టోబరు మంత్లోనైతే ఈ ఐడి కార్డులను అయితే ప్రతి ఒక్క అన్నదాతకు అయితే ఇవ్వనున్నట్లుగా సమాచారము. ఈ తరహా ఐడి కార్డులను అయితే ప్రస్తుతము ఉత్తరప్రదేశ్ మరియు మహారాష్ట్రలోనైతే అన్నదాతలకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ ఐడి కార్డులకైతే ఇంకా పంతొమ్మిది రాష్ట్రాలు అయితే ఆమోదము తెలిపాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అన్నదాతలకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి స్కీములు మరియు కనీస మద్దతు ధరకు పంటల అమ్మకము మరియు ఇతర అన్ని విషయాలు కూడా ఈ యొక్క ఐడి కార్డును బేస్ చేసుకునే జరగనున్నట్లుగా సమాచారము. మరి మన తెలంగాణలో కూడా ఇవి అమలులోకి వస్తాయా అనే విషయం అయితే మనం వేచి చూడాల్సి ఉంది.